Hi bro.
Hi.
అన్న, సో thandel movie release అవుతుంది కదా, సో దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అవునన్నా. నా ఒపీనియన్ ఏంటంటే అది మా శ్రీకాకుళం జిల్లా సినిమా. అది పక్కా నిజంగా చెప్తున్నా, అవార్డ్స్ మాత్రం ఈ సినిమా ఇప్పుడు ఈ 2025 సంవత్సరంలో పక్కా బ్లాక్ బస్టర్ కాదు, ఆస్కార్ అవార్డు కూడా వచ్చే ఇది ఉంటుంది అన్న.
ఆ,
అది రియల్ మూవీ, సరేనా?
ఓకే. ఎక్కడ జరిగింది అది?
శ్రీకాకుళం
ఓకే. ఏం జరిగింది?
22 మంది చేపలు పట్టడానికి వేటకెళ్ళారు శ్రీకాకుళంలో.
ఆ, ఎక్కడ? శ్రీకాకుళంలో. ఆ,
మొగతలపాడు నుంచి వెళ్ళారు.
ఓకే.
వెళ్తే వాళ్ళకి ఏమైందంటే ఆ నైట్ టైంలో రూట్ తెలియక బంగ్లాదేశ్ ఉంది కదా, అక్కడ బార్డర్ దాటైపోయారు, అవతల వాళ్ళ దానిలోకి వెళ్ళిపోయారు.
ఆ, ఓకే. ఓకే.
అది వెళ్ళిపోయిన దానికి ఏం చేశారంటే వాళ్ళని మన ఈ సినిమాలో హీరోలందరినీ తీసుకెళ్ళి
ఆ,
కొట్టారు.
ఆ.
కొట్టి నానా అంటే పాకిస్తాన్ జైల్లో వేసి నానా టార్చర్ చూపించారు ఆ 22 మంది.
ఉమ్.
తర్వాత జగన్ విడిపించారు కదా, మీకు ఎలా అనిపించింది?
జగన్ మంచిగా చేశాడు, జగన్ అయితే మంచిగా పని చేశాడు అన్న.
ఉమ్. అప్పుడు అందరికి 5 లక్షలు 5 లక్షలు ఇచ్చిండు కదా కుటుంబానికి.
జగన్ ఇచ్చిండు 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 అన్న.
ఆ,
అసలు ఏం చేశాడు జగన్ అప్పుడు?
జగన్ మన మనుషులు బయట అక్కడ చిక్కుపోయారు కాబట్టి వాళ్ళని తీసుకురావడానికి మన జగన్ ఆయన వల్ల చేయాల్సింది మొత్తం చేసి తీసుకొచ్చాడు.
ఆ.
ఓకే,
తీసుకొచ్చి అందరికి 5 5 లక్షలు ఇచ్చిండు.
అందరికీ 5-5 లక్షలు ఇచ్చాడు.
ఆ.
ఓకే, అప్పుడు న్యూస్లో వచ్చిందా ఇది వార్త అనేది అప్పుడు?
వచ్చిందన్న.
ఆహా,
ఇప్పుడు మరి
అన్న చరిత్ర అది మీకు ఎలా అన్న, పాకిస్తాన్కి మనకి అది పెద్ద సెన్సేషనల్,
ఓకే.
ఓకే.
సరేనా? ఆయన
అంటే ఎలా తీసుకొచ్చాడని జగన్ అంటే ఎలా తీసుకొచ్చాడు?
వీళ్ళని పంపించిండు.
ఆయన ఆయన పవర్ ఆయన చూపించుకున్నాడు
ఆ,
ఓకే ఓకే
ఓకే.
కొంచెం.
ఇప్పుడు మరి naga chaitanya యాక్ట్ చేస్తున్నాడు కదా హీరోగా, హిట్ అవుతుందా?
సినిమా మాత్రం అన్న ఆస్కార్ అవార్డు వస్తుంది అన్న, పక్కా చెప్తున్నా.
ఆ, ఆ. saipallavi బాగుందన్న సినిమాలో?
Sai Pallavi lady power star, ఆమె నడుము తిప్పినా ఇంకంతే.
ఆ.
ఆవిడ కోసమే 75% చూస్తారు సినిమా.
ఆ, అంటే naga chaitanya ఏం చేయట్లేదు అంటావు సినిమా?
naga chaitanya కూడా సూపర్ అన్న.
ఆ,
naga chaitanya యాక్టింగ్
ఓకే.
దుమ్ము దుమ్ము లేపాడు.
ఆ, ఓకే.
ఆమె 75% అయితే ఈయన 25%.
అంతే.
ఓకే.
అయితే ఇప్పుడు నిజమైన thandel జగనా?
దాని జగనే నాకు తెలిసి అయితే జగనే.
మరి కానీ ఎవరికి తెలియదు కదా జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిందని, ఇప్పుడు ఉన్నటువంటి ఎవరికి తెలియదు కదా.
జనాలు జడ్డోళ్ళు అన్న,
ఆ,
అది
ఆ,
నరం లేదు.
గట్టిగా గట్టిగా గట్టిగా
నాలుగుకి నరం లేదు.
ఆ.
వాళ్ళు అలాగే చెప్పుకుంటారు. వాడిని వీడు వీడిని వాళ్ళు ట్రోల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళు పిచ్చి కుక్కలు వాళ్ళు జనాలు.
జనాలు అది
అంతేగాని సినిమా జగన్ మాత్రం
జగన్ మంచోడు. జగన్ మాత్రం
మంచి చేసినప్పుడు మంచోడేగా అది.
మంచోడు అన్న, మంచే చేశాడు అన్న. ప్రతి ఇంటికి డబ్బు పంపించాడు, ప్రతి ఇంటికి పథకాలు ఇచ్చాడు.
పథకాలు ఇచ్చాడు. ప్రతి ఇంటికి బియ్యం ఇచ్చాడా?
ఏది ఇప్పుడు వచ్చిన సీఎంలో ఒక్క పథకం చూపియండి. ఇక్కడ రేవంత్ రెడ్డి అయినా సరే నాకు నో ప్రాబ్లం. రేవంత్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా ఏం చేస్తున్నారు వాళ్ళు?
వేస్ట్.
మరేమైతే
అంతే. అయితే ఓకే, thandel హిట్ అయింది అయితే.
thandel మాత్రం అన్న, ఇగో అన్న ఆస్కార్ పక్కా కొడత.
ఓకే, 100 కోట్లు వస్తాయా?
100 కోట్లేందన్న, 200-300 కోట్లు కొట్టుకొని
100 కోట్లు.
మీ ఫ్రెండ్ వచ్చాడు సతీష్.
వెళ్ళిపోద్ది.
ఓకే.
నేను పక్కా చెప్తున్నా.